ఆహ్, ముఖేష్ అంబానీ జియో లాంచ్ చేసినప్పుడు అందరు తిట్టారు.
అవును సార్.
అతన్ని నెగెటివ్ వెనక్కి లాగారు. ఏ ఏంది ఐదు వందలకు ఫోన్ ఏంది? ఏం చేస్తున్నావు నువ్వు అసలు? వద్దు వద్దన్నా కూడా ఎవ్వరి మాట వినలే ఆయన. వినకుండా చేసాడు, సక్సెస్ కొట్టాడు. రైట్? దీన్ని అంచనా వేయొచ్చా మనం? ఇట్లా ఇది సక్సెస్ కొడుతుంది అనేది?
ఖచ్చితంగా ఎవరికైనా మనం అంచనా వేసి చెప్పొచ్చు.
అవునా? బిజినెస్లో సక్సెస్ కొడతారు మీరు అని.
సక్సెస్ అవుతుంది, సక్సెస్ కొడతారు. కారణము ఇతనిది కరసీకరణం, ముఖేష్ అంబానీ గారిది.
ఆ!
కరసీకరణానికి అధిపతి గ్రహం ఎవరు? చంద్రుడు. ఆ చంద్రుడు మూడింట్లో కూర్చొని ఉన్నాడు. ధనురింట్లో కూర్చొని ఉన్నాడు, గురు ఇంట్లో కూర్చొని ఉన్నాడు.
ఓకే.
ఆ గురు ఇంట్లో కూర్చున్న చంద్రుణ్ణి, కర్ణనాథుణ్ణి బిగ్ బాస్ చూస్తున్నాడు, గురు చూస్తున్నాడు, స్ట్రాంగ్గా చూస్తున్నాడు. సో అక్కడ ఎవరికైతే కర్ణనాథుడే యోగిగాను మంచి దీంట్లో కూర్చుంటున్నారు, గురువు చూస్తున్నాడు, టాప్ లెవెల్, వాళ్ళకి తిరిగే లేదు. వాళ్ళు మట్టిని ముట్టినా కూడా బంగారమే.
ఓకే.
వాళ్ళకి ఏ దశ వచ్చినా వాడిని కింద పాడేయలేము, సపోర్ట్ ఇస్తుంది.
హ్మ్.
అంటే కర్ణనాథుడు గ్రహమే బిజినెస్ గ్రహంగా వచ్చింది అనుకోండి, సూపర్.
ఓకే.
ఇప్పుడు ఇతనికి కర్ణనాథుడు గ్రహమే టెలికమ్యూనికేషన్ టెలికమ్యూనికేషన్లో కూర్చున్నది.
ఓకే.
చంద్రుడు కరసీకరణం, చంద్రుడు అధిపతి, చంద్రుడు టెలికమ్యూనికేషన్ మూడిట్లో కూర్చున్నాడు. ఆ టెలి ఆ కూర్చున్న కర్ణనాథుని గురు చూస్తున్నాడు, ఇంకా సూపర్.
బా! ఆ! ఓడియా!
ఎవరికైతే కర్ణనాథుడు, ఇప్పుడు కర్ణనాథుడు మీకు సక్సెస్ అవ్వాలన్నా కూడా, మీకు కర్ణనాథుడు హెల్ప్ చేయాలన్నా కూడా మీకు ఆ కర్ణనాథుడు మంచి స్థితిలో ఉండాలి. నేను కర్ణనాథుడు నేను పట్టుకున్నాను, నేను పూజ చేస్తున్నాను, నాకు హెల్ప్ చేయట్లేదంటే చేయడు.
ఆ!
ఆ కర్ణనాథుడు కూడా మంచి స్థితిలో ఉన్నాడా అన్నది మీరు అది చూసుకోవాలి.
ఓకే.
ఒకవేళ మంచి స్థితిలో లేకపోతే దానికి తగిన రెమెడీస్ చేసుకోవాలి.
ఓకే. ఓకే.
అది కనుక చేసుకుంటే అతను మంచి దీనికి వచ్చేస్తాడు.
పైకి ఓహ్!
అప్పుడు మీకు సక్సెస్ అవుతుంది. ఓ నేను కర్ణనాథుడు నాకు ఆహా ఓకే నాకు ఇది నేను చేసేసుకుంటా, నాకు ఇప్పుడు ఇది ఉన్నది నేను చేసేసుకుంటాను అనుకుంటే కాదు.
కుదరదు.
ఆ కర్ణనాథుడు మంచి దీంట్లో స్థితిలో ఉన్నాడా, మంచి నక్షత్రశాలలో ఉన్నాడా, ఈ కర్ణనాథుడు ముడక నక్షత్రంగాను, అవయోగి నక్షత్రములో గాను, లేదా వైనాసిక నక్షత్రంలో గాను ఉంటే మీకు పనిచేయడు.
హుహుహు.
మీకు అక్కడ అతను మైనసే
మైనస్. ఓకే. సార్ ఇంకోటి, ఇప్పుడు షేర్ మార్కెట్లో ఇప్పుడు మనం అనుకుంటాం, ఇప్పుడు అదే ఇంతకుముందు ఇండియన్ బర్డ్స్ రిపోర్ట్ రాగానే పడిపోయినాయి. అట్లా మనం రోజు చూస్తుంటాం కుప్పకూలిన షేర్ మార్కెట్ ఇట్లాంటివన్నీ. దీన్ని మనం అంచనా వేయొచ్చా? ఏ షేర్ కొంటే సక్సెస్ అవుతుంది, ఏ షేర్ కొంటే ప్రాబ్లం వస్తుంది, ఇట్లాంటి అంచనా వేసి మనం కొనొచ్చా? మీరు అట్లా సలహా ఇస్తారా?
చేస్తాం, చెయ్యొచ్చు.
ఓ
ఇప్పుడు ఎవరెవరికైతే వణిజీకరణం ఉన్నదో ఓకే అండి, దాని అధిపతి సూర్యుడు.
ఆ.
దానికి అధిపతి సూర్యుడు.
సూర్యుడు.
అంటే ఆ సూర్యుని గురు చూడాలి.
ఆ!
ఆ సూర్యుడు మంచి స్థితిలో ఉండాలి.
ఓకే.
గురు మంచిగా చూడాలి. శుభగ్రహాలు చూడాలి. వీళ్ళకి దీనికి ఈ ఒక గ్రహానికి జంతువు ఏదునంటే బుల్.
ఓకే.
ఓకేనండి.
ఓకే.
సో రిషభం, దాన్ని రిషభం అంటారు, నంది రిషభం అంటారు దీని గ్రహం.
ఆ! ఆ! ఆ!
ఎవరైతే ఈ ఒక వణిస కరణానికి నందిని ఎవరైతే బాగా పూజ చేస్తారో వాళ్ళకి బాగా సక్సెస్ అవుతుంది.
వాణిజ్యకరణ. ఆ! ఇప్పుడు ఆ!
వాళ్ళకి ఎవరైతే వీళ్ళు షేర్ మార్కెట్లో పెడతారో వాళ్ళకి బాగా కలిసి వచ్చేస్తుంది.
ఓకే. ఎందుకంటే షేర్ మార్కెట్ సింబల్ కూడా నంది.
కారణం నంది అక్కడ బుల్ కనెక్టివిటీ, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనెక్టివిటీ ఉన్నది.
యెస్. అవును.
సో బుల్లునే ఎందుకు పెట్టారు?
బా ఆ!
వేరేది పెట్టొచ్చుగా, బుల్లుని ఎందుకు పెట్టారు?
ఓకే.
సో రెండోది రిషభాన్ని ఎందుకు పెట్టారు? సో రెండే ఇంట్లోనే ఎందుకు పెట్టారు? రెండో ఇల్లు ధనం,
హ్మ్.
రిషభం ఇల్లు ధనం అంటే అక్కడ లక్ష్మీదేవి.
హ్మ్.
సో కాబట్టి దాన్ని అక్కడ నందిని అక్కడ కూర్చోబెట్టారు.
ఓకే. కంపెనీ పెట్టాము. ఆ కంపెనీ షేర్‌లు వాటి జాతకం ఎలా ఉందో ఊహించొచ్చా? ఓనర్ జాతకాన్ని చూసి గాని, కంపెనీ పేరుని గాని చూసి?
అంటే ఇక్కడ కంపెనీ పెట్టే ఒక దానికి కూడా జాతకం అనేది ఉంటుంది.
ఓహ్!
మీకు టైం బాగాలేదు అనుకుందాం, మీ దశ బాగాలేదు అనుకుందాం.
అవును. అవును.
కాకపోతే మీరు పెట్టే గడియ బాగుందనుకోండి, పుష్కర నవాంశంలో మీరు గనక ఒక పని గనక చేస్తే మీకు అది హండ్రెడ్ పర్సెంటేజ్ మీకు అది మీకు లాస్ని రానివ్వదు, సక్సెస్ని ఇస్తుంది.
ఓకే.
మన జాతకం బాగా లేకపోయినా కూడా మనం పెట్టే ముహూర్త బలం అనేది ఉన్నది.
ఓకే. అచ్చచ్చ!
ఓకేనండి.
ఆ! ఆ! ఆ!
సో ఇది బాగా సక్సెస్ ఇస్తుంది.
ఓకే.
ఇప్పుడు యాక్చువల్గా ఇది ఇంపార్టెంట్ ఒకటి నేను చెప్పాలి.
ప్లీజ్. ప్లీజ్. ఆ!
ఇప్పుడు ఇప్పుడున్న గోచార ప్రకారము శుక్రుడు నీచంలో ఉన్నాడు.
ఓకే.
శుక్రుడు నీచంలో ఉన్నాడు ఇప్పుడు. ఇప్పుడు ఎవరైనా గృహప్రవేశం చేసినా, ఇల్లులు కొనుక్కున్నా, అంటే శుక్రుడు వాహన కారకుడు, ఇల్లు కారకుడు, కళ్యాణ కారకుడు, పెళ్ళిళ్ళు చేసుకున్నా, ఇవన్నీ సమస్యలు వాళ్ళు ఫేస్ చేయాల్సిందే. మరి ఎలా వీళ్ళు ఈ వీళ్ళు ముహూర్తాలు పెడుతున్నారు అనేది నాకు ఒకటి అర్థం కావట్లేదు.
పెట్టుడు పెట్టుడు ముహూర్తాలు.
సో ఇవన్నీ వాళ్ళకి ఫెయిల్ అవుతుంది.
మరి
ఎవరెవరైతే ఇప్పుడు ఈ ఒక నెల నుంచి, ఈ రెండు నెలల నుంచి ఇప్పుడు ఇది చేసుకుంటున్నారో, ఇవన్నీ మనం ఒక ఇల్లు కట్టుకున్నా, మనం ఒక పెళ్లి చేసుకున్నా, మనం ఒక బండి కొనుక్కున్నా కూడా గురు ఏ స్థితిలో ఉన్నాడు?
అవును.
వక్రంలో ఉన్నాడా? శుక్రుడు వక్రంలో ఉన్నాడా? శుక్రుడు నీచంలో ఉన్నాడా? ఇవన్నీ చూసుకొని కొనుక్కుంటే మనకి యాక్సిడెంటల్ కావు. లేదు అంటే మనకి
సార్ ఒక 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 ముతక సామెత చెప్తాను సార్.
చెప్పండి సార్.
అంటే దానికి మంచి సామెత కూడా ఉండొచ్చు కానీ చెప్ప తెలియట్లేదు. ఏదో లెక్క పెట్టి చేస్తే కుక్కపిల్ల పుట్టిందనేది ఒక సామెత ఉంటది తెలంగాణలో.
మీరు చెప్పేవన్నీ పాటిస్తే అసలు ఈ పని ఎప్పుడు చేయాలి సార్? మీరు చెప్పేవి ఎట్లున్నాయంటే అత్యంత ఒక నాకైతే మ్యాథమెటిక్స్ ఎగ్జామ్ లాగా కనబడుతుంది.
అంటే ఇప్పుడు మనము చిరంజీవి గారి గురించో, పవన్ కళ్యాణ్ గురించో, ఎవరి గురించో మనం చెప్పొద్దు.
ఆ!
నా లైఫ్ గురించే చెప్తా.
ఓ సూపర్, చెప్పండి.
నేను జీరోలో ఉన్నవాడిని. నా కర్ణనాథుని ఎప్పుడైతే నేను పట్టుకున్నానో, ఈరోజు నేను హైకోర్టులో అడ్వకేట్ నేను.
Number one lawyer, number one advocate, yes
Durgaprasad Reddy అంటే ఎవరైనా చెప్తారు.
చెప్తారు. అవును,
దానికి కారణం నా కర్ణనాథుడు. అంటే కరెక్ట్ ప్రాసెస్ ప్రకారం పట్టుకున్నా,
పట్టుకున్నారు. ఓకే.
సక్సెస్ అయ్యా. సెకండ్, జీరోలో ఉండాలి, నాకు ఆస్తి అనేది లేకుండా ఉండాలి. ఎప్పుడైతే ఇవన్నీ కరెక్ట్గా చేశానో ఈరోజు నేను కోటీశ్వరుని.
అవును,
బోల్డంత ఆస్తి సంపాదించి పెట్టుకున్నాను నా ఒక కర్ణనాథుడు
తెలియడం వల్ల,
దయ వల్ల. ఈరోజు మూడు కార్లుని పెట్టుకున్నాను. మూడు కార్లు నాకు సొంతంగా ఉన్నాయి.
వావ్!
బోల్డ్ అన్ని ల్యాండ్స్ సంపాదించుకొని పెట్టుకున్నాను. బోల్డ్ అంత నగల్ని సంపాదించుకొని పెట్టుకుని ఉన్నాను. దానికి కారణం నేను చేసే పరిహారాలు, నేను చేసే పూజలు.
ఓకే.
దీనిలో లక్షల ఖర్చులు ఏవీ లేవు. సింపుల్గా, అంతే సింపుల్.
సింపుల్ సింపుల్ పరిహారం.
నేను ఇచ్చే పరిహారాలన్నీ జస్ట్ వంద రూపాయల లోపలే ఉంటాయి. ఏవి వెయ్యి రూపాయలు కూడా దాటవు. వంద రూపాయలు పరిహారమే. ఇప్పుడు నాతో ఇప్పుడు ఈ వ్యూవర్స్ అందరూ నాతో జాతకం చూపించుకున్న వాళ్ళందరికీ తెలిసి ఉంటుంది. ప్రతి ఒక్కరు నాతో చెప్తున్నారు కాల్ చేసి, గారు నాకు బాగా నడుస్తుంది.
అయ్యో!
ఒక అతను గుంటూరులో ఉన్న అతను, ఈ గోల్డ్ స్మిత్గా పనిచేసిన అతను ఈరోజు సొంతంగా గోల్డ్ షాప్ ఓపెన్ చేస్తున్నాడు.
అచ్చా! ఓహో!
ఈ కర్ణనాథుని పట్టు నాకు చాలా సంతోషం అనిపించింది.
అంతేగా.
ఇప్పుడు గురుగారు మీరు చెప్పిన తర్వాత నా లైఫ్ ఇలా మారింది, ఈరోజు నేను గోల్డ్ షాప్ పెడుతున్నాను అని నాకు ఫొటోస్ నాకు షేర్ చేశాడు. చాలా సంతోషం అనిపించింది. సో ఇలాగా ప్రతి వాళ్ళు కరెక్ట్గా కనుక చేసుకుంటే హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ అవ్వచ్చు. లైఫే మారిపోతుంది, మిరాకిల్ అవుతుంది.
ఓకే.
ఉదాహరణకి నా లైఫే, మనం వేరే ఎవరి లైఫ్లో మనం వెళ్ళాల్సిన పని లేదు.
Okay.
జీరోలో నుంచి ఉన్నవాడిని హీరోని చేసింది నన్నంటే
Super super. కరెక్ట్.
ఇవి
రైట్. అట్లాగే సార్ ఇంకోటి పార్ట్నర్షిప్లు. మామూలుగా బ బిజినెస్లు స్టార్ట్ చేసేటప్పుడు పార్ట్నర్షిప్లు అసలు తొంభై శాతం ఫెయిల్ అవుతాయి. మామూలుగా పార్ట్నర్షిప్లు అంటేనే ఫెయిల్ అవుతాయి. మరి బిజినెస్ ప్లాన్ చేయాలా, లేదంటే మీ అందరి జాతకాలు కలిసినాయా లేదా చూడాలా?
కంపల్సరీ సరే. ఇప్పుడు మీరు ఏ పని చేయాలన్నా మీరు జాతకాన్ని చూసుకోవాలి, మీ లైఫ్ అది.
అంతే. ఓకే.
మీరు ఏం చదవాలన్నా అదే ఉంటుంది, మీకు ఏ జాబ్ చూ వస్తుంది అన్నది కూడా అదే ఉంటుంది, మీరు ఏ బిజినెస్ చేయాలన్నా కూడా అదే ఉంటుంది.
ఓకే. ఓ
ఇప్పుడు ముఖేష్ అంబానీ గారికి టెలికమ్యూనికేషన్ జియోని ఎందుకు సక్సెస్ అయింది బాగా, వేరేది అంత ఇదిగా కాదు, ఇది నంబర్ వన్గా వచ్చింది.
కాలే. అవును. ఓహ్!
కారణం చంద్రుడు మూడిట్లో ఉన్నాడు. పదో అధిపతి మూడిట్లో టెలికమ్యూనికేషన్ ఎంచుకున్నాడు.
ఓకే.
మీకు పదో అధిపతి దేంట్లో ఉన్నాడు అన్నది చూసుకొని ఆ బిజినెస్ చేయండి, హండ్రెడ్ పర్సెంటేజ్ సక్సెస్ అవుతారు.
ఓకే. సార్, ఇప్పుడు ఇన్ఫోసిస్ ఉంది, తొమ్మిది మంది డైరెక్టర్ దాంట్లో పార్ట్నర్స్. మరి వాళ్ళందరూ కర్ణాలు చూసుకున్నారా? ఇవన్నీ చూసుకున్నారా? ఎట్లా హిట్ అయింది?
ఇప్పుడు ఇవాళ రేపట్లో అంటే కరణం బాగుంటే మనం చూసుకోవాల్సిన పనే లేదు.
అచ్చా!
కరణం బ కరణం బాగుంటే దాని పని అది చేసుకుంటూ వెళ్ళిపోతానే ఉంటుంది. ఇంకా బాగా సక్సెస్ అవ్వాలి అంటే దాన్ని చూసుకొని దాన్ని ఇంకా డెవలప్ చేసుకోవాలి, పెంచుకోవాలి ఇంకా.
పెంచుకోవాలి. ఓహోహోహో!
కరణం బాగా లేకపోతే మీ ఇన్ఫోసిస్ కాదు కదా, మీరు ఏది పెట్టినా అది మషి అయిపోతుంది.
హ్మ్.
సో పార్ట్నర్షిప్ కూడా మీకు ఏడో స్థానం బాగుండాలి.
ఓకే.
మీ ఏడో స్థానము గురు చూపుతో ఉంటే మీకు పార్ట్నర్షిప్ బిజినెస్ బాగా కలిసి వస్తుంది. మీ ఏడో స్థానం దెబ్బతిన్నదో, లేదో చెడు దుష్టగ్రహాలు చూపు పడిందో, లేదు మీకు అవయోగ నక్షత్రంలో కూర్చున్నదో, లేదు ముడక నక్షత్రంలో కూర్చుందో, లేదు వైనాశిక నక్షత్రంలో కూర్చుందో, మీకు పార్ట్నర్షిప్ మిమ్మల్ని యామార్చేస్తారు.
హుహుహు. బా!
మొత్తం పార్ట్నర్షిప్లో లాస్ అయిపోతారు.
ఏమా
వెళ్ళకూడదు.
ఓకే.
ఇప్పుడు ఇవాళ రేపులో చాలా మందిలో నన్ను ముంచేశారండి, పార్ట్నర్షిప్ చేశాను.
అవునండి. అవును. అవును.
దానికి అన్నిటికీ ఇవే కారణము.